పద్మవిభూషణ్ అవార్డు వచ్చిందని తెలిసిన క్షణం నిజంగా ఏం మాట్లాడాలో, ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియని పరిస్థితి.
నిన్న రాత్రి చిరంజీవి గారి ఇంటికి వెళ్లి కంగ్రాచులేషన్స్ చెప్పారట super star Mahesh Babu.
మన దేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారం Padma Vibhushan లభించినందుకు నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది.
Padma Vibhushan award megastar Chiranjeevi గారికి రావడంతో ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారికి శుభాకాంక్షలు అందించడానికి స్వయంగా మన సూపర్ స్టార్ వెళ్ళినట్టుగా తెలుస్తోంది.
ఒక తల్లి కడుపున పుట్టకపోయి.
ఈ నేపథ్యంలో అందరూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి వీటికి సంబంధించిన విషయాలు కూడా సోషల్ మీడియాలో సెన్సేషన్గా మారుతోంది. మెగాస్టార్ చిరంజీవి గారికి తాను చేస్తున్నటువంటి సినీ సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డు ఇచ్చింది. సో రిపబ్లిక్ డే 75వ రిపబ్లిక్ డే సందర్భంగాన ఈ అవార్డు ప్రధానోత్సవాన్ని అనౌన్స్ చేశారు. సో ఇప్పుడు ఆల్రెడీ ఆయనకి పద్మశ్రీ, పద్మభూషణ్ అవార్డులు రావడంతో ఇప్పుడు పద్మ విభూషణ్ అవార్డు వచ్చింది. సో మెగాస్టార్ చిరంజీవి గారు అంటే ఎంతో అభిమానించే మన సూపర్ స్టార్ నేరుగా చిరంజీవి గారి ఇంటికి వెళ్లారు. తనకి శుభాకాంక్షలు అందించారు. ఇలాంటి ఒక గొప్ప పని జరగడం చాలా సంతోషం అంటూ చెప్పినట్టుగా తెలుస్తోంది. కాబట్టే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో ఆనందంగా అయితే చెప్పుకుంటున్నట్టుగా సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషన్గా మారుతోంది. మహేష్ బాబే స్వయంగా వచ్చేయడంతో మెగాస్టార్ సాదరంగా ఆయన్ని ఆహ్వానించారట. సో కేవలం సినిమా రంగంలోనే కాదు, ఆ అభిమానులంటే సినిమాలు చూడటమే కాదు, ఆ అభిమానంతో పలువురికి సాయం చేయాలన్నటువంటి ఒక సేవా దృక్పథాన్ని నింపిన ఏకైక తెలుగు హీరోగా మన మెగాస్టార్ చిరంజీవి గారు పేరు తెచ్చుకున్నారు. తర్వాత ఆయన ఎంతో మంది ఫాలో అవుతున్నారు. అందుకే ఇలాంటి ఒక ఫాలోకి ఇంత గౌరవం లభించడం చాలా సంతోషకరమైన విషయం అంటూ వచ్చి శుభాకాంక్షలు అందించారు మహేష్ బాబు.